హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to all. Low budget open plots, తక్కువ బడ్జెట్ అండి ఇది. మనకి ఆగిరిపల్లి నుంచి 2.6 కిలోమీటర్లు డిస్టెన్స్ వస్తుందండి. సో ఆగిరిపల్లి నుంచి 2.6 కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే వస్తుంది. ఇన్వెస్ట్మెంట్కి సరి అయిన పెట్టుబడి, స్పాట్ రిజిస్ట్రేషన్. 1.5 ఎకర్లో ఈ ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. ఎంట్రన్స్ గేటు, 30 ఫీట్ రోడ్డు, చుట్టూ iron fencing, spot registration, నాలా కన్వర్షన్, అవుటర్ రింగ్ రోడ్డుకి అతి చేరువలో, అవుటర్ రింగ్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ వెంచర్ అనేది ఉంది. 100, 150, 125, 200, మినిమం 100 స్క్వేర్ యార్డ్స్ నుంచి స్టార్ట్ అండి స్పాట్ రిజిస్ట్రేషన్. సో ఇన్వెస్ట్మెంట్కి సూటబుల్ ఓపెన్ ల్యాండ్స్ అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Low budget open plots కొరకు కాల్ చేయండి.